మీతో ఇంకొన్ని విషయాలు మాట్లాడదామని మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసానమాట. ఇది వచ్చేసి నిన్నటి వ్లాగే అండి, July third third day vlog అనమాట. ఈరోజు జూలై నాలుగు. సో నిన్నటి వీడియో ఈరోజు అప్లోడ్ చేసేస్తున్నాను. నిన్న ఏమైందంటే early morning లేయంగానే అబ్బా ఈరోజు రెండు మిషన్స్ మీద ఈ రెండు కొంచెం హెవీ వర్క్సే మరిన్ని చేసేసేయాలి, ఈ రోజు అయినా కానీ దగ్గరుండి వర్క్ చేయాలి అనుకున్నాను. రోజు అదే పరిస్థితి అవుతుంది, సాయంత్రానికి అయితే వర్క్ అవ్వట్లేదు. అసలు ఎందుకు ఏమిటి అయితే అస్సలు అర్థం కావట్లేదండి. అది నా మిస్టేకా లేకపోతే మిషన్ మిస్టేకా లేదంటే నాకు పడే వర్క్స్ వల్ల ఏమీ అర్థం కావట్లా. మిషన్ కొనక ముందైతే ఒక్కొక్క బ్లౌజ్ ఒక్కొక్క మిషన్ మీద రోజుకి నాలుగు ఐదు వేసేసుకోవచ్చేమో అనుకున్నాను. రీసెంట్గా ఒకళ్ళు కామెంట్ కూడా పెట్టారనమాట, మీరు అయితే రోజుకి ఎన్ని బ్లౌజెస్ వేయగలరంటే, అంటే జస్ట్ జోక్గా పెట్టారు, రోజుకి మూడు ఆల్ ఓవర్ వర్క్స్ నాలుగు సింపుల్ బ్లౌజులు వేస్తున్నామండి మేము అని. నిజంగా అండి అలా వేసేవాళ్ళు అయితే దేవుళ్ళే, నేనైతే అస్సలు వేయలేకపోతున్నాను. నాకు తెలుస్తుంది ఎంత టైం పడుతుంది మిషన్ మీద అని చెప్పేసేసి. అండ్ దారాలు తెగిపోవడం అయితేనే ఉంది, ఎక్కించుకోవడం, దారం తెగకపోయినా మరి నాకు ఎందుకు టైం పడుతుంది అనేది అర్థం కావట్లేదు. మీకు చెప్పాను కదా యూట్యూబ్ వీడియో అప్లోడ్ చేస్తే చాలు నాకు చాలా టైం తీసుకుంటుంది అని. ఈరోజు యూట్యూబ్ వీడియో అప్లోడ్ చేసేసరికి టైం వచ్చేసి ట్వెల్వ్ అయింది. వీడియో ఎడిట్ చేసి నిన్న అదే మొన్నటి వీడియో నిన్న అప్లోడ్ చేశాను, ఎడిట్ చేసి అప్లోడ్ చేస్తారు. ట్వెల్వ్ నుంచి వర్క్ స్టార్ట్ చేశాను. నిన్న ఇంట్లో వర్క్ కూడా అంత ఎక్కువ చేయలేదు, జస్ట్ చిన్న చిన్న పనులు చేసేసి ఎయిట్ థర్టీ కల్లా పైకి వచ్చేసాను. నిన్న కూడా పిల్లలు స్కూల్కి వెళ్ళంగానే. ఇంకా నిన్న కొంచెం అత్తయ్య గారు చేసుకున్నారు, అత్తయ్య గారికి నిన్న కొంచెం హెల్త్ బాగానే ఉంది అని చెప్పేసి. ఇంకా ఈరోజు morning ఏం చేశాను అని అంటే early morning సిక్స్కి సిక్స్కి కాదు ఫైవ్ థర్టీకే లేచావా ఈరోజు. ఫైవ్ థర్టీకి లేచి టీ అవన్నీ తాగేసి సిక్స్ థర్టీ కల్లా మళ్ళీ పైకి వచ్చి సిక్స్ థర్టీ ఆ టైంలో ఈరోజు వీడియో ఎడిట్ చేస్తున్నాను. అండ్ ఈ పెన్ స్టాండ్ మీకు చూపించాలనిపించిందండి. ఇది వచ్చేసి వన్ నైంటీ రూపీస్ తీసుకున్నారు, నూట తొంభై రూపాయలు తీసుకున్నారు. నాకు బాగుంది. ఈ ఓటీజీ కేబుల్ నేను రెండు పెట్టుకుంటాను మిషన్స్కి, రెండు పెట్టుకుంటాను. అండ్ ఇది వచ్చేసి ఐఫోన్ కోసం కొన్నాను, ఇది నాలుగు వందలు పడింది, అమెజాన్లో కొన్నాను. కానీ కొన్నానే కానీ రిటర్న్ ఆప్షన్ లేదు. ఇప్పుడు మొబైల్స్ కంటే ఇప్పుడు వచ్చే మొబైల్స్ కంట ఇది పని చేయదంట. పని చెయ్యకుండా నేను ఇంట్లోకి వేస్ట్గా పెట్టేసుకోవడం, అది రిటర్న్ లేదు, రిటర్న్ పంపించే ఆప్షన్ లేదు అంటే నాకు ఊరక నాలుగు వందలు డబ్బులు అయితే వేస్ట్ అయిపోయినట్టే కదండి. ఇలాంటి వేస్ట్ పనులు చేస్తుంటానా లేదనంటే అవసరానికే కొన్నాను. అంటే నాకు చాలా అవసరం, ఫోన్ స్టోరేజ్ ఫుల్ అవుతుంది కాబట్టి ఇది యూజ్ చేయడం అని చెప్పి తీసుకుంటే ఇది పనికిరాలా. కానీ పారేయాలనిపించలా, ఏమో ఎప్పుడైనా అప్డేట్ ఇస్తే ఇదేమన్నా పనిచేసే ఆప్షన్ ఇస్తాడేమో అన్న ఆశతో దాచిపెట్టుకున్న ఆ పెన్ డ్రైవ్ సారీ ఆ కేబుల్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ అయితే ఆ మెమరీ కార్డ్ వచ్చేసి పదిహేను వందలు. సో రెండు వేలు అక్కడికి లాస్ అయిపోయింది. అండ్ ఓటీజీ కేబుల్స్ అయితే ఎప్పుడు స్వేర్ రెండు ఉంచుకుంటా, కానీ ఆ రెండు ఎక్కడ పెడతాననేది కాని రాదు అవసరానికి. డిజైన్ ఎక్కించుకునే టయానికి ప్రతిసారి ఒక అరగంట అది ఎత్తు ఎత్తుక్కోవడానికే నాకు టైం అయితే సరిపోతుంది. And one more good news ఏంటి అంటే ఈ మధ్య చాలా రోజుల నుంచి జయ మేడంతో మాట్లాడలేదు కదా, ఈరోజు మాట్లాడతాను అని చెప్పేసి చిన్న సంతోషం అనమాట.
అండ్ ఇక్కడ పైన వచ్చేసి ట్యాబ్లెట్స్ అవి పెట్టుకున్నాను. అండ్ ఇది చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు. పిల్లలకి బోర్డు ఉంటుంది కదండి, బోర్డు రాస్తుంది మర్చిపోతున్నాను ఏవి ఏ రోజు ఇవ్వాలి అనేది నేను బోర్డు మీద జస్ట్ నోట్ చేసుకొని పెట్టుకుంటాను అనమాట. మనకి వైట్ బోర్డు, బ్లాక్ బోర్డు రెండు ఉన్నాయి. సో గ్రీన్ బోర్డు అంటారు కదా, గ్రీన్ బోర్డు రెండు ఉన్నాయి. సో ఇది చాక్ పీస్ హోల్డర్ అనమాట. దీంట్లో చాక్ పీస్ పెట్టేసుకొని మనం రాసుకోవచ్చు. చేతికి చాక్ పీస్ అదంతా అంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడు వచ్చే చాక్ పీసులు కూడా అప్పుడు నా చిన్నప్పుడు అయితే చాక్ పీస్ పట్టుకుంటే చాలు చేతి నిండా తెల్లగా అయిపోయేది. ఇప్పుడు అలాంటి లేదు. ఆ డస్ట్ డస్ట్ లేకుండా ఉండే చాక్ పీస్ అయితే ఉందన్నమాట. అండ్ ఇప్పుడు అలాంటి భయపడాల్సిన పని లేదు. ఇలా జస్ట్ ప్రెస్ చేస్తే లూజ్ అయిపోయి ఆ చాక్ పీస్ కింద పడిపోయింది. పెద్ద చాక్ పీస్ నుంచి చిన్న చాక్ పీస్ వరకు ఇది పెట్టుకోవచ్చు. ఇంట్లో ఎవరైనా black board chalk piece use చేసే వాళ్ళు కనుక ఉంటే ఇట్లాంటి చాక్ పీస్ హోల్డర్ అయితే యూస్ చేయండి. పిల్లలకి ఇప్పటి నుంచి అన్నీ అలవాటు చేయండి. చాలామంది బోర్డు మీద రాయాలి అని అంటే భయపడుతూ ఉంటారు కదా. మీ ఇంట్లో నిజంగా చిన్నపిల్లలు ఉన్నట్లయితే దయచేసి చిన్న బోర్డు అయినా అట్లా కొని అలవాటు చేయండి. లేదు అని అంటే పేపర్ బోర్డు ఉంటుంది, గోడకు అంటించేసేసేది. అది ఎంతో పడదు, నూట నలభై నూట యాభై పడుతుంది. అట్లాంటిదైనా ఒకటి తీసుకోండి. వాళ్ళకే కాదు మనకు కూడా కిచెన్లో వర్క్ చేసేటప్పుడు మనకి కూడా యూజ్ అవుతుంది. చాలా వరకు ఏమైపోయినాయి అనేది వంట చేసేటప్పుడే గుర్తొస్తుంది కదా. అట్లాంటప్పుడు అయిపోగానే అలా బోర్డు మీద రాసేసుకుంటే ఏంటి అని అంటే కావాల్సినప్పుడు గబక్కిన వెళ్ళేసి తెచ్చేసుకోవచ్చు. ఇది వచ్చేసి duster and white board marker అండి. ఇంకా పొద్దుగుకులు చాక్ పీస్తోనే కాకుండా కొంచెం మార్కర్తో రాసుకోవచ్చు కదా అని చెప్పేసి ఒక మార్కరు, డస్టర్ కూడా దానికి అట్లా పెట్టేసుకుండేలాగే ఉండేలాగే మార్కర్ అయితే తీసుకున్నాను అనమాట. ఇంక ఇవన్నీ పోయి తీసుకొచ్చా. ఇది నా వైట్ బోర్డ్ అయితే. ఈ డస్టర్ అయితే ఎప్పుడు కూడా ఇట్లా పైన పెట్టేసుకుంటాను, ఎందుకంటే ఇంక పొద్దుగుకులు ఎత్తుక్కోకుండా. పెన్ అంటే పెన్ స్టాండ్లో పెట్టాను, డస్టర్ ఎక్కడ పెడతానండి. సో ఫైనల్గా ఇదనమాట. అండ్ స్కేల్స్, మార్కర్స్ అంటే కొరియర్స్ రాసే markers and chalk piece holders అన్ని. చాక్ పీస్ అంటే ఒకసారి స్టిచ్చింగ్ చేయాలంటే ఖచ్చితంగా చాక్ పీస్ అయితే నాకు కావాలి. అప్పుడు కూడా చేతికి పట్టుకుంటే ఇసుకు పుట్టకుండా ఉంటుంది, సారీ ఇసుకు పుట్టకుండా అంటున్నా, చేతికి అంటుకోకుండా ఉంటుంది కదా అని చాక్ పీస్ హోల్డర్ అయితే మస్ట్ అండ్ should use చేస్తామన్నమాట. నాకు కూడా వీటన్నిటి గురించి తెలియదండి. కొన్ని కొన్నిసార్లు నాకు జయ మేడం చెప్తారనమాట, ఇలా యూస్ చేయొచ్చు, ఇట్లా ట్రై చెయ్యి అని. ఎందుకు అంటే నాకు జయ మేడం ఏదైతే చెప్తారో నేను మీతో అది షేర్ చేసుకుంటానండి. అండ్ ఈ బ్లౌజ్ గురించి కూడా ఇంతకుముందు పాత వీడియోస్లో డిజైనర్ బాగి బ్లాగ్స్లో అయితే పెట్టాను, అది ఎక్కువ మంది అయితే చూడలేదు. సో ఇందులో చూపిద్దాము అనుకుంటున్నాను. ఇది వచ్చేసి పింక్ మీద సిమెంట్ కలర్ గోల్డ్ కాంబినేషన్ అయితే వచ్చింది. ఒకవైపు కుందన్ సతికిచ్చాను, రెండో వైపు ఇంకా కుందన్ సతికిచ్చలేదనమాట అప్పుడు ఈ వీడియో షూట్ చేసేటప్పుడు. పైన గీతలు పెట్టేసి కింద ఇలా పెట్టేసేస్తే అసలు బ్లౌజ్ అయితే వేసుకుంటే అయితే చాలా బాగుందనమాట. ఇది వచ్చేసి మా తమ్ముడు వైఫ్కే వేసాను. ఇది కూడా ఫ్రంట్ ప్రిన్స్ కట్ వేసామండి. అండ్ కింద అలా వచ్చేసి ఆ కట్ వర్క్ రావడం అయితే చాలా బాగా అనిపించింది బ్లౌజ్కి అయితే. అండ్ వేసుకుంటే కూడా చాలా క్లాస్గా అనిపించింది అనమాట. హ్యాండ్స్ అయితే నాకు నిజంగా అలాంటి పైన అలా గీతలు వస్తే చాలా ఇష్టము. మీకు గుర్తుందా, మా గృహప్రవేశానికి కూడా ఇట్లాంటి గీతలే వేసుకున్నాను హాఫ్ హ్యాండ్స్కి. అసలు రియల్గా వేసుకుంటే అవి పూసల్లాగే కనిపించాయి అనమాట పిక్స్లో కానీ వీడియోలో వీడియోస్‌లో కానీ. రీసెంట్‌గా ఇన్‌స్టాలో కూడా వీడియో పెట్టాను. అంటే ఫంక్షన్స్ అప్పుడు మనం ఎలా ఉంటాము ఇంట్లో ఫ్యామిలీ ఫంక్షన్స్‌కి, బయట నార్మల్ అప్పుడు ఎలా ఉంటాము అనేది చూపించడం కోసం అయితే ఒక వీడియో చేస్తున్నాను కదా! చిన్న ఇన్‌స్టాగ్రామ్ వీడియో. ఎవరైనా చూడకపోతే బాగి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అని చెప్పేసి ఇన్‌స్టాలో సెర్చ్ చేయండి. మన చా ఇన్‌స్టా అయితే వచ్చేసిద్ది అనమాట. చాలా వరకు రీ రీసెంట్ అప్డేట్స్ అట్లాంటివన్నీ కూడా ఒకవేళ యూట్యూబ్లో కుదరలేదు అంటే ఇన్‌స్టాలో పెడతాను. ఇన్‌స్టాలో పెట్టలేదు అని అంటే యూట్యూబ్లో టైం ఉండి నేను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాను అని అర్థం. సో యూట్యూబ్లో పెట్టకపోయినా ఇన్‌స్టాలో ఖచ్చితంగా అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. అండ్ ఇవన్నీ చేసేసరికి అత్తయ్య మధ్యాహ్నం అయితే చికెన్ చేస్తుంది. అమ్మమ్మ వాళ్ళు వచ్చారనమాట. సో వాళ్ళ కోసం అయితే చికెన్ అయితే చేస్తుంది. చికెన్ సంగటి చేస్తానుంది కానీ ఆహా లేదు చికెన్ పలావ్ చేద్దాము అని చెప్పేసి చికెన్ పలావ్ చేసి నువ్వు కూర చేద్దురా అన్నదనమాట. నేను చేస్తే మీరు తినరు అత్తయ్య, మీరు చేస్తే ఒక రోజులో అయిపోయిద్ది, నేను చేస్తే మూడు రోజులు నాలుగు రోజులు ఉంటుందని చెప్పా. దానికి అర్థం ఏంటంటే నాకు చేయడం రాదు, అది ఎవరు తినరు, అందుకే మూడు నాలుగు రోజులు ఉంటుంది అని అర్థం అనమాట. నా గురించి నేనే గొప్పగా చెప్పుకుంటున్నా అనుకోకండి, అది గొప్ప కాదు. ఏంటంటే నాకు రాదు అన్న విషయం నాకు తెలుసు, నేను చేస్తే ఎక్కువ మంది తినలేరు అనేది. బట్ నేర్చుకోగలం, చెయ్యాలి అనుకుంటే ఏదైనా చేయగలమండి మనము. బట్ అనుకోవట్లేదు అంతే. ఇంకా మధ్యాహ్నం కొంచెం బ్యాంక్ దగ్గరికి వెళ్ళాలి కదా, అత్తయ్య వంట అవి చేసేస్తే కొంచెం తినేసేసి బ్యాంక్ దగ్గరికి వెళ్దాం, జడేసేసుకుందాం అని చెప్పేసి అనుకున్నాను. ఎందుకు బ్యాంక్ దగ్గరికి ఈ మధ్య ఎక్కువ వెళ్తున్నాను అంటే, బ్యాంక్లో వచ్చేసి నేను క్రాప్ లోన్ అప్లై చేద్దాం అనుకుంటున్నానండి. పాస్బుక్స్ పెట్టేసేసి మొన్న వెళ్ళేసి ఆ లోన్ కాగితాలు అవన్నీ ఇచ్చేసి వచ్చాను. యాక్చువల్లీ నిన్నటి వీడియోలో చెప్పాను కదా బ్యాంక్కి వెళ్ళాలనుకుంటున్నా అని చెప్పేసి, కానీ వెళ్ళలేదు, నాకు కుదరలేదు. ఓకే ఈరోజు వెళ్ళేసేసి కొంచెం మనీ డ్రా చేసుకొని రావాల్సినవి ఉన్నాయి. అమ్మమ్మ వచ్చిందని చెప్పాను కదా, అమ్మమ్మవి మనీ నా అకౌంట్లోనే ఉండిపోయాయి అన్నమాట. సో బావగారు వేశారు అమ్మమ్మకి ఇవ్వమని. సో అవి డ్రా చేసుకొని ఇంటికి తీసుకొని వచ్చి ఇవ్వాలి అమ్మమ్మకి అత్తయ్యకి. సో ఇంకా అవి బ్యాంక్ దగ్గరికి వెళ్తున్నాను. ఆటోలు అయితే ఒక్కటి లేదు. నేను వెళ్ళి నుంచున్న టయానికి మరి ఆటోలు ఉండవు. సో బైక్ వస్తే బాగుండు అనిపించింది, కానీ నాకు నిజంగా బైక్ ఎక్కాలంటే ఇప్పుడు చాలా భయం అండి. బైక్ని కనీసం నుంచోబెట్టే ఓపిక అంటే స్టామినా కూడా నాకు లేదు నిజం చెప్పాలంటే. మరి ఎందుకు స్కూటీ నేర్చు బాగా నడపాలి అనిపించదు, ఇవన్నీ నాకు తెలీదు. నా ధ్యాస అంతా ఎలా ఉంటుందంటే, ఒకవేళ స్కూటీ నడుపుతున్నా స్కూటీ మీద ఉండదేమో నా ధ్యాస అంతా పక్కన అటు ఇటు ఉంటుంది. మైండ్ ఎప్పుడూ ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటుంది. నేను ఖాళీగా ఉంటానేమో కానీ నా మైండ్ ఎప్పుడూ ఖాళీగా ఉండదండి. ఎప్పుడు ఏదో ఒక బుర్రలో పిచ్చి ఆలోచనలు రన్ అవుతూనే ఉంటాయి. సో ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఆ మిగిలిన చిల్లరంతా అలా కుప్పేశాను అన్నమాట. వాటన్నిటిని మళ్ళీ అత్తయ్యకి ఇచ్చేసేసాను. ఇంకా అత్తయ్య కానీ మనీ కౌంట్ చేస్తుంది కదా, మొత్తం వచ్చేసి notes thirty sorry thirty seven thousand draw చేసుకొని వచ్చా, సెవెంటీ ఫోర్ నోట్స్. అందులో ఒక నోట్ వచ్చేసి మార్చ్ ఫైవ్ హండ్రెడ్ ఇంట్లో చిల్లర కావాలి అని చెప్పి. సెవెంటీ త్రీ నోట్స్ అయితే ఎన్నిసార్లు లెక్కేసిన సెవెంటీనో సెవెంటీ వన్నో వస్తున్నాయంట. అత్తయ్య ఏంటి ఇది అని అడిగారు.
సో లేదత్తయ్య నేను కౌంట్ చేసుకొని తీసుకొచ్చాను, అమ్మమ్మవి కదా డబ్బులు, సో నేను మళ్ళీ కౌంట్ చేస్తాను అన్న. నేను కౌంట్ చేస్తే సెవెంటీనే వచ్చాయి. ఏంటి బ్యాంక్లో కౌంట్ చేస్తే సరిపోయినాయి కదా అని కొత్త నోట్లు అతుక్కొని ఉన్నాయి. సో జాగ్రత్తగా మళ్ళీ లెక్కేస్తే సెవెంటీ త్రీ వచ్చేసేసాయి. అండ్ ఇక్కడ అకౌంట్ నెంబర్ కూడా ఇక్కడ ఒక ప్రాబ్లం అండి. బ్యాంక్లోకి వెళ్ళి అకౌంట్ నెంబర్ రాస్తుంటేనే ఈ అకౌంట్ నెంబర్ మీద ఈ బ్యాంక్లో అకౌంటే ఉండదు, నువ్వు అకౌంట్ నెంబర్లు తప్పు రాస్తున్నావు, అసలు నీది ఈ బ్యాంకేనా అని ఎవరో ఒక ఆయన వచ్చి సతాయిచ్చాడు. నాకు ఆ బ్యాంక్లో వేరే కస్టమర్ ఐడి మీద నాకు ఈ బ్యాంక్లో సెకండ్ అకౌంట్ ఇచ్చారనమాట. సో అది చెప్పేసేసి నేను రాసిందన్నీ కరెక్టే అని చెప్పేసి నేను డబ్బులు డ్రా చేసుకొని వచ్చాను. సో ఎందుకో అది మీకు చూపించాలనిపించింది. ఇది వచ్చేసి బాటిల్స్ తీసుకున్నా. ఇంక అక్కడి నుంచి బాటిల్స్ కోసం వెళ్ళి పిల్లలకి ఏంటంటే వన్ లీటర్వి స్టీల్ బాటిల్స్ తీసుకున్నానండి ఇంతకుముందు. ఆ స్టీల్ బాటిల్స్ ఏంటంటే లీటర్ అయ్యేసరికి పిల్లలకి వెయిట్ ఎక్కువ అవుతుంది, వాళ్ళకి చ క్యారేజ్ బ్యాగులు కొన్నాను కదా, ఆ బ్యాగ్లో లెంత్ ఎక్కువ అవుతుంది. సో ఇవైతే కొంచెం బాగుంటాయి పిల్లలకి మోయటానికని, కరెక్ట్గా హాఫ్ లీటరే పడతాయి. ఇవి నాకొకటి, పాపకొకటి, బాబుకొకటి, ఒకటి వచ్చేసి దాచిపెట్టడానికి అనమాట. ఏదైనా కానీ త్రీ ఫోర్ తీసుకురావడం అలవాటు. అత్తయ్య రెండే తెమ్మని పంపించింది, మనం రెండింటితో ఆగం కదా. సో ఎవరైనా వచ్చినప్పుడైనా వాటర్ ఇవ్వటానికి ఇప్పుడు గ్లాసెస్తో ఇవ్వరు కదండి, బాటిల్స్తోనే కదా. చాలా రోజుల నుంచి అనుకుంటున్నా ఇంట్లోకి బాటిల్స్ తేవాలని. ఒక అర డజన్ తెద్దామనుకున్నాను కానీ ఇంట్లో చేతిలో డబ్బులు అయితే మనీ కాదు. నేను ఇంట్లో నుంచి కూడా ఎంత టూ ఫిఫ్టీనే తీసుకెళ్ళాను. తీసుకెళ్ళిన వాటిలో సర్దుకొని రావాలి అని చెప్పేసి బొంబాయి రవ్వ కొంచెం తీసుకొచ్చాను. ఉప్మా తినాలనిపించింది, ఎందుకో నాకు ఉప్మా పెద్దగా ఇష్టం ఉండదు కానీ చట్నీ చేస్తే ఉప్మా బాగా తింటానండి. లేదు అని అంటే పంచదారలతో అట్లా అయితే తిన్నానమాట. సో ఆ వైట్ కలర్ బాటిల్ నాకు, బ్రౌన్ కలర్ బాటిల్ బబ్లుకి, పర్పుల్ కలర్ పాపకి. సో నేను ఇలా అనుకున్నాను. సాయంత్రం వచ్చాక వాళ్ళ డెసిషన్స్ అయితే వాళ్ళవే అనమాట, వాళ్ళు ఎట్లా తీసుకుంటారు ఏంటి అనేది. ఇంకా నోట్స్ అయితే మిగిలిపోయాయి కదా, ఆ బ్యాంక్ కవర్లో అయితే ఎప్పుడు ఒక ఫిఫ్టీ రూపీస్ లోపు అయితే ఫార్టీ థర్టీ అట్లా ఆ బ్యాంక్ కవర్లో వేసి పెడతాయి. ఎందుకంటే ఎప్పుడైనా సడన్గా ఆటోకి వెళ్ళాలి అంటే హండ్రెడ్ అట్లా వేస్తే చిల్లర ఇవ్వరు, చేతిలో ఉంటే అయిపోతూ ఉంటాయి కదా అని చెప్పేసి అందులో పెట్టి పెట్టేస్తానమాట. ఎప్పుడైనా వెళ్ళేటప్పుడు సడన్గా ఇంట్లో ఎవరు లేకపోయినా బ్యాంక్కి వెళ్తే ఆటోమేటిక్గా వచ్చేటప్పుడు డబ్బులు డ్రా చేసేసుకొని వస్తాను, ఫోన్పేలో ఉంటాయి కాబట్టి. చిల్లర మాత్రం ఆటో వరకు ఎప్పుడు చేతిలో ఉంచుకోవాలన్నమాట. అందుకని నేను ఆ కవర్లో అయితే ఎప్పుడు ఒక థర్టీ రూపీస్ ఫార్టీ రూపీస్ అట్లా ఆ కవర్లో ఉంచేసేసి మిగతా అన్నీ అత్తయ్యకి ఇచ్చేసాను, తుక్కు చిల్లర మొత్తం కూడా. సో ఇంకొక దాంట్లో ఏమో షార్ప్నర్స్ ఎరేజర్స్ వేస్తుంటే పట్టట్లేదండి, సరేలే అని చెప్పేసి ఇంకా ఫైనల్గా వాటిని తీసేసేసి ఇంకా ఆ ప్లేస్లో అయితే ప్రజెంట్ అయితే ట్యాబ్లెట్స్ పెట్టున్నాను అనమాట. ఇంకా పైన వచ్చేసి ఆ ఎరేజర్లు షార్ప్నర్లు అవన్నీ పెట్టేసి ఈ స్టాప్లర్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇంక ఇవన్నీ పొద్దుగూకులు ఎత్తుక్కోకుండా ఒక దాంట్లో పెట్టేసేద్దాము అని చెప్పేసి అనుకున్నాను అనమాట. పెన్నులు విడిగా కావాలి రాయాలి అని అంటే ఒక్క పెన్ను దొరకదండి. ఈ పెన్ను స్టాండ్ తెచ్చిన తర్వాత ఎక్కడెక్కడున్న పెన్నులన్నీ తీసుకొచ్చి ఒక చోట పెడితే చూడండి ఎన్ని అయ్యాయో, పెన్సిల్స్ ఎన్ని ఉన్నాయి, పెన్స్ ఎన్ని ఉన్నాయి అనేది. ఇంకా స్టాప్లరు ఇవన్నీ ఇంకొక దాంట్లో పెట్టేసేసి ఇంకా రాసుకునేటప్పుడు కూడా పిల్లలు పైకి వచ్చేసేస్తే వాళ్ళకి ఈజీగా ఉంటుంది, ఇక్కడ ఈ ప్లేస్లో ఉంది అని చెప్పేసి అనిపించింది. ఇది ఎన్నిసార్లు పెడుతూ ఉన్నా కానీ పట్టట్లేదు అనమాట. ఆ స్టాప్లర్ పిన్స్ ఉంటాయి కదా, పిన్స్ కూడా పట్టలేదు పెన్ స్టాండ్లో. ఇంక అందుకని ఫైనల్గా ఏం చేశాను అని అంటే ఆ స్టాప్లర్ది అది అంత కష్టపడితే ఇంకా అవ్వదులే అని చెప్పేసి ఆ అట్ట కూడా బిక్కేసి ఓన్లీ పిన్స్ వరకు వేసేసుకున్నా. అంటే ఇది ఎట్లాగో మనకి విడిగా ఎన్ని కావాలంటే అన్ని ఉంటాయి, మనం ఏమీ అవసరానికి తప్ప ఎక్స్ట్రా ఏం పాడు చేయము. సో పిల్లలు కూడా నా రూమ్లోకి అయితే ఎక్కువ రారనమాట. వచ్చిన కదిలిస్తే కొడతాననే భయం, పిల్లల్ని కొట్టే చిన్న అలవాటు ఉంది. అంటే మరీ గట్టిగా కాదు, భయంలా చిన్న ఒక దెబ్బేస్తా చెంప మీద అంతే, మళ్ళీ అదొక వైలెన్స్ అని చెప్పేసి అనుకోమాకండి. సో ఇంకా నీట్గా పిన్స్ ఒక దాంట్లో అన్నిట్లో ఒక దాంట్లో అలా అరేంజ్ చేసేసుకొని పెన్ స్టాండ్ మాత్రం ఇంకా ఎదురుగా పెట్టేసుకున్నా. ఎవరన్నా వచ్చి పెన్ అడిగితే పెన్ లేదు అని చెప్తే అసలు నువ్వు చదువుకున్నావా అని అడుగుతారనమాట. అందుకని చెప్పేసి పెన్స్ ఎక్కడ పడితే అక్కడ పడేస్తున్నాను, అవసరానికి కనిపించట్లేదు అని చెప్పేసి ఇందులో పెట్టుకున్నా. చిల్లర ఎందుకు పెట్టుకున్నానంటే ఎప్పుడన్నా పిల్లలకి స్లేట్ పెన్సిల్స్ కావాలి అని అంటే అప్పుడు మళ్ళీ పది రూపాయలు తీసుకెళ్ళి ఇరవై రూపాయలు తీసుకెళ్ళి స్లేట్ పెన్సిల్ అని అంటే చండాలంగా ఉంటుంది. అప్పుడు స్లేట్ పెన్సిల్స్కి బాగుంటుంది అని చెప్పేసి చిల్లర దాంట్లో పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా వీళ్ళిద్దరు స్కూల్ నుంచి వచ్చారండి, ఇంక ఇద్దరు కొట్టుకుంటారు మామూలుగా కాదు. వాడు ఒక దెబ్బేస్తే ఈ పిల్ల నాలుగేసిద్ది, ఈ పిల్ల నాలుగేసి కూడా మళ్ళీ వాడు కొట్టాడని చెప్పేసి నా దగ్గరకు వచ్చి కంప్లైంట్ ఇచ్చిద్ది అనమాట. బాబు ఏంటి అని అంటే కొంచెం అర్థం చేసుకునే మెంటాలిటీ, పాప అలా కాదు, గయ్యాలి పిల్ల అనమాట. ఎప్పుడైనా ఇంట్లో చిన్నపిల్లలు గయ్యాలి పిల్లలు అంటారు కదా, బట్ నేను గయ్యాలి పిల్లని కాదండి, నేను మంచి పిల్లనే. అండ్ ఇంకంతలోపు ఒక క్లయింట్ వచ్చారు, బట్టలు అయితే తీసుకెళ్ళాలి అని చెప్పేసేసి. ఇవి వచ్చేసి ఆల్రెడీ ఇంతకు ముందు వేసున్నాను కదా వర్క్స్, అవి వేసున్న వర్క్స్ అన్నీ కూడా ఒక పక్కన పెట్టా. కుందన్స్ అవన్నీ అయితే అతికించలేదు, కుందన్స్ అతికిస్తే డిజైన్స్ బాగుంటాయి అన్నమాట. ఇంకా వాళ్ళే అతికించుకుంటారు కుందన్స్ అవన్నీ కూడా అని చెప్పేసి వాళ్ళకి బట్టలు ఇచ్చేసాను. ఇది కూడా నిన్న వేసిన బ్లౌజ్, ఈరోజు వేసిన బ్లౌజ్ కాదు, వన్ వీక్ బ్లా బ్యాక్ వేసాను అనమాట. ఇక్కడ హెచ్ఎంకి ఒక హెచ్ఎంకి ఒక టైలర్ ఆవిడే వేయించింది, అంటే ఒక బొటిక్ ఆవిడే వేయించింది నా చేత. సో ఈ కాంబినేషన్స్ కావాలి అని. సో అందులో రెడ్ కలర్ వచ్చేసి కుందన్స్ పెట్టా. కలర్ కుందన్స్ చాలా తక్కువ యూస్ చేస్తా, బట్ దీనికి యూస్ చేసే శారీలో వచ్చేసి మెరూన్ కూడా ఉంది అని చెప్పేసి.
ఇక ఫైనల్గా ఇదండి మన బ్లాగ్. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో ఏ బ్లౌజ్ బాగుంది అనేది చెప్పడం కూడా మర్చిపోకండి. సో నెక్స్ట్ వీడియోతో మరొక మంచి వ్లాగ్తో అయితే మనం అందరం మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు అందరికీ బాయ్ బాయ్, టేక్ కేర్.